నేను వెళ్ళకముందే దేవుని సేవకుడు మాట్లాడుతున్నాడు, young man you're a dead man అని బోధ చేశాడు ఆయన ఇంగ్లీష్లో. ఓ ప్రియులారా, అంతే, మొదటి మాట నా హృదయంలో దూసుకుపోయి. ప్రియులారా, ఆదివారం ఆదివారం దేవుని వాక్యం వినటానికి వచ్చేటువంటి వాళ్ళు ఇదేదో కాలక్షేపం కోసం అని రావటం కాదండి. ఇది దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. నువ్వు నేను అగ్ని గంధకములతో మండే గుండంలో పాలు పంపులు పొందకుండా దేవుని రాజ్యంలో దేవుని దూతలతో కూడా మనం దేవుణ్ణి స్తుతించే వారిలో ఉండాలని ప్రభు ఎంతో ఆశపడుతున్నాడు. తెలిసినా నమ్మండి, గ్రహించండి, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆయన రాజ్యానికి నిన్ను వారసుడిగా చేయాలని దూతలతో కూడా నువ్వు కూడా దూతలతో కలిసి ఆయన స్తుతించే వారిలో నువ్వు కూడా ఉండాలని ప్రభు ఎంతో ఆశపడుతున్నాడు. నేను వెళ్ళకముందే ఆ బోధకుడు బోధ చేస్తున్నాడు. నేను విన్న మొట్టమొదటి మాట అదే, young man you're a dead man. ఓ ప్రియులారా, అంతే, నా బ్రతుకు మారిపోయి, లేకపోతే నేను ఏమైపోయేవాడో నాకు తెలియదు. దేవుడు నన్ను ప్రేమించాడు కనుకనే నాకు ఇలాంటి కృప ప్రభు ఇచ్చాడు. మీలో చాలామంది వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, కానీ దేవుడు నీ కొరకు దాచి ఉంచిన ఆశీర్వాదం సంపాదించుకుంటున్నావా సహోదరుడా? చాలామందికి లోక సంబంధమైనటువంటి ఆలోచనలేనండి. సారాలు పోతాయి, పేకాట్లు పోతాయి, చుట్లు పోతాయి, బీడీలు పోతాయి, ఈ వ్యర్థమైనటువంటివన్నీ పోతాయి, డబ్బులు మిగులుతాయి, చక్క బళ్ళు కొనుక్కోవచ్చు, ఇళ్ళు కట్టుకోవచ్చు. అప్పుడే కనబడప్పుడే మాయమైపోయే వాటి మీదనే నీవు మనసు పెడుతున్నావు. కానీ శాశ్వతమైన ఆశీర్వాదం కొరకునే ఆశ నీ హృదయంలో కలిగిందంటయ్యా. కొంతమంది కులాలు పట్టుకొని ఏలాడుతున్నారు. కులాలు పట్టుకొని ఏలాడేవాడికి మారు మనసు ఎట్టవుతుందయ్యా?